Hello guys, welcome to Souji small kitchen. ఈరోజు ఒక యమ్మీ కర్రీతో మీ ముందుకు వచ్చేసానండి. చూస్తే నోట్లో నీళ్ళు రావట్లేదు. ఎంత యమ్మీగా ఉందో ఈ కర్రీ. చూడడానికే కాదండి, తినడానికి కూడా అంత టేస్ట్‌గా ఉంటది. మరి ఏం కర్రీయో చెప్పలేదు కదా! చిక్కుడుగాయ మసాలా గ్రేవీ కర్రీ అండి. ఇలా గనక మీరు చిక్కుడుగాయ మసాలా గ్రేవీ కర్రీ వండుకొని వేడి వేడి అన్నంలో పెట్టుకొని తిన్నారనుకోండి, సూపర్ అంటే సూపర్ టేస్ట్‌గా ఉంటుంది. మరి ఇది అన్నంలోకే కాదండి, చపాతీలో పెట్టుకొని తిన్నా కానీ చాలా బావుంటుంది. గ్రేవీ చూసారా ఎంత యమ్మీగా ఉందో! అసలకి ఇలా గనక గ్రేవీ కర్రీ చేసుకున్నారనుకోండి, అదేనండి చిక్కుడుగాయ మసాలా గ్రేవీ కర్రీ చేసుకున్నారనుకోండి, మీరు ఏ కాంబినేషన్‌లో తిన్నా గానీ, అదే అన్నంలో గానీ, చపాతీలో గానీ, లేకపోతే జొన్న రొట్టె ఏ కాంబినేషన్‌లో తిన్నా గానీ, అసలకి ఇక కూర మొత్తం కూడా ఖాళీ చేసి పడేస్తారు. అంత రుచిగా ఉంటదనమాట. ఈ సీజన్‌లో మనకి ఎక్కువ శాతం చిక్కుడుగాయలు దొరుకుతాయండి. అలా వచ్చిన చిక్కుడుగాయల్ని మనం ఎప్పుడు ఒకటే స్టైల్‌లో కూర వండుకుంటే మనకు కూడా తినాలంటే బోర్ కొడతది. అలా కాకుండా ఎప్పుడు వండుకున్న కొత్త కొత్తగా డిఫరెంట్ స్టైల్‌లో వండుకున్నామనుకోండి, అది కూడా యమ్మీగా వండుకున్నామనుకోండి, అన్నంలో పెట్టుకున్నప్పుడు లొట్టలేసుకుంటూ తినేస్తామండి. ఎందుకంటే అంత రుచిగా ఉంటది కదా! మరి అంత రుచికరమైన చిక్కుడుకాయ మసాలా గ్రేవీ కర్రీ వండుకోవాలంటే మనకు ముందుగా కావాల్సింది చిక్కుడుకాయలే కదా! ఇలా ఫ్రెష్‌గా ఉన్న చిక్కుడుకాయలు తీసుకొని ఈ కూర వండుకుంటే చాలా రుచిగా ఉంటదండి. అందుకోసమే ఫ్రెష్ చిక్కుడుకాయలు తెచ్చుకున్న తర్వాత వీటన్నిటిని కూడా గిల్లుకోవాలి. మనం ఇలా గిల్లుకోవడం వల్ల దాంట్లో ఉన్న వేస్టేజ్ అంతా కూడా వెళ్ళిపోతది. ఇలా తోడకలన్నీ కూడా మనం తీసేయాలండి. అయి మనం కూర వండుకుంటే అంత రుచిగా ఉండదు. మనం తినేటప్పుడు పీచు లెక్క తలుగుతుంటది. అందుకోసమే మొత్తం చిక్కుడుకాయలన్నిటిని కూడా ఇలా గిల్లుకోవాలి. కొంతమందయితే చిక్కుడుకాయలు గిల్లుకోవడం కూడా పెద్ద శ్రమ అని చెప్పి షాక్‌తోని కట్ చేసి వండుకుంటారండి. అలా షాక్‌తోని కట్ చేసి వండుకుంటే కూర అస్సలు రుచిగా ఉండదని, తినేటప్పుడు మొత్తం పీసులుగా మనకు ఏదో ఒక డిఫరెంట్ స్టైల్‌లో ఉంటది కూర. అస్సలు బాగోదు. మనం ఇలా గిల్లుకొని వండుకున్నామనుకోండి, ఈ తొడకలన్నీ తీసేస్తాం కాబట్టి కూర అనేది మంచి టేస్ట్‌గా ఉంటది. మనకు అందుకోసమే కూర రుచిగా ఉండాలంటే ఇలా పీస్ అంతా కూడా తీసేసి మంచిగా గిల్లుకోవాలి. చూస్తున్నారుగా, ఇలా అన్నీ కూడా మంచిగా ఫ్రెష్‌గా ఉన్న చిక్కుడుకాయలన్నిటిని కూడా మంచిగా చూసుకొని గిల్లుకోండి. అంటే మనం ఎంత ఫ్రెష్ చిక్కుడుకాయలు కొనుక్కొచ్చుకున్నా గానీ అందులో కొంచెం పూచు అలాగే పురుగులు అవి ఉంటాయి. అందుకోసమే చూసుకొని మొత్తం కూడా మంచిగా ఇలా గిల్లుకున్న తర్వాత చిక్కుడుకాయలన్నిటిని కూడా ఒక 3 టైమ్స్ అయినా మంచిగా వాటర్‌లో వాష్ చేసుకొని ఇలా జల్లిబుట్టలో పెట్టుకోండి. అందువల్ల దాంట్లోని వాటర్ అంతా కూడా వెళ్ళిపోతది. మనకు చిక్కుడుకాయ మసాలా గ్రేవీ కర్రీ వండుకోవాలనుకున్నప్పుడు చిక్కుడుకాయలు ఉడికించుకోవాల్సిన అవసరం లేదు. ఓన్లీ వాష్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు మనం మసాలా కోసం మెయిన్ ప్రాసెస్ వెళ్ళిపోదాం. అందుకోసం గ్యాస్ మీద ఒక బౌల్ పెట్టి అందులో కొన్ని పల్లీలు, అంటే నేను హాఫ్ కేజీ చిక్కుడుకాయలు తీసుకున్నాను కాబట్టి ఒక 4 స్పూన్స్ పల్లీలు వేసుకోండి. అందులోనే 2 స్పూన్స్ ధనియాలు, 2 యాలకులు, 2 లవంగాలు వేసుకోండి. మనం కొంచెం చిటికెడన్ని మనం మెంతులు కూడా వేసుకోవాలి. మెంతులు అనేది ఎక్కువగా వేసుకోకండి. మనకి మసాలా అనేది చేదొచ్చేస్తది. అందుకోసమే చిటికెడు మనకు మెంతులు వేసుకున్న తర్వాత ఒక స్పూను జీలకర్ర కూడా వేసుకొని వీటన్నిటిని గ్యాస్ అనేది సిమ్‌లో పెట్టి మంచిగా ఫ్రై చేసుకోవాలి. గ్యాస్ ఎప్పుడైనా హై ఫ్లేమ్‌లో పెట్టి ఫ్రై చేసుకున్నాం అనుకోండి, ఇవన్నీ కూడా తొందరగా ఫ్రై అయిపోతాయి. కానీ మనం మసాలా అనేది పచ్చిగా స్మెల్ వచ్చేస్తది. అంటే పచ్చి పచ్చిగా ఉన్నట్టు మనకు తింటుంటే అంత రుచిగా ఉండదు కూర అనేది. అందుకోసమే మనం మసాలా అనేది మంచి టేస్ట్‌గా ఉండాలంటే గ్యాస్ అనేది సిమ్‌లో పెట్టి వీటన్నిటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఎంత బాగా ఫ్రై అయిపోతే మనకు మసాలా అనేది అంత టేస్ట్‌గా ఉంటది. అదేనండి చిక్కుడుగాయ మసాలా గ్రేవీ కర్రీ అనేది అంత టేస్ట్‌గా ఉంటది.
మనం ఎప్పుడైనా సరేనండి ఫాస్ట్‌గా అయిపోతుందని చెప్పి ఎప్పుడైనా ఫాస్ట్ మెథడ్ ఎంచుకున్నామనుకోండి అస్సలు మంచిగా ఉండదు. మనం స్లోగా చేసినా గానీ మంచి టేస్ట్‌గా ఉండే పద్ధతిని ఎంచుకొని చేసుకోవాలి. అందులోనే ఇలా మనం మసాలా ఏదైనా ప్రిపేర్ చేసుకునేటప్పుడు మంచిగా స్లోగా అయినా సరేనండి గ్యాస్ అనేది సిమ్‌లో పెట్టి మంచిగా ప్రిపేర్ చేసుకోవాలి. చూస్తున్నారుగా, ఇలా మంచిగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. కలపకపోతే ఏమవుతదంటే కింది మాత్రం ఫ్రై అయిపోతాయి, పై మాత్రం పచ్చిగా ఉంటాయి. అందుకోసమే ఇలా స్పూన్‌తోని మొత్తం కూడా మంచిగా ఈవెన్ బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. మీ ఇంట్లో కనుక చిక్కుడుకాయ చెట్టు ఉంటే మంచిగా ఫ్రెష్‌గా చిక్కుడుకాయలు తెంపి మంచిగా ఇలా చిక్కుడుకాయ మసాలా గ్రేవీ కర్రీ వండుకుంటే సూపర్ టేస్ట్‌గా ఉంటదండి. ఎంతైనా కొనుక్కొచ్చుకున్న చిక్కుడుకాయలకు, ఇంట్లో పండించుకున్న చిక్కుడుకాయలకు టేస్ట్ అనేది చాలా తేడా ఉంటది కదా! ఎంతైనా పండించిన కూరగాయలతో వండుకున్న రుచి కొనుక్కొచ్చుకున్న మనం ఎన్ని డబ్బులు పెట్టి కొనుక్కొచ్చుకున్నా గానీ వాటికి అసలు రుచి అనేది రాదండి. మీకు ప్లేస్ ఉంటే మాత్రం కొంచెం ప్లేస్ ఉన్న కుండీలు పెట్టుకొని మంచిగా ఇలా చిక్కుడుకాయ చెట్లైనా, సొరకాయ చెట్లైనా, ఆకుకూరల చెట్లైనా పెట్టుకోండి. మంచిగా హెల్తీ ఫుడ్ తిన్నట్టయితది మనం కూడా. ఇలా మనం మాట్లాడేలోపు మన మసాలా దినుసులన్నీ కూడా వేగిపోయాయి. ఇలా వేగిపోయిన వాటిని మంచిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్‌లో వేసుకోండి. ఇవన్నీ కూడా మిక్సీ జార్‌లో వేసుకున్న తర్వాత దాంట్లో సరిపడా ఉప్పు వేసుకోండి. నేనైతే ఇలా రాళ్ళు ఉప్పు వేసుకున్నానండి. అదే రాక్ సాల్ట్ వేసుకున్నాను. మీరైతే నార్మల్ ఉప్పు అయినా వేసుకోవచ్చు మీ దగ్గర ఉంటే. ఉప్పు కూడా వేసిన తర్వాత ఒక 5, 6 ఎల్లిపాయలు, అలాగే చిన్న ముక్క అల్లం ముక్కని చిన్న చిన్న పీసులాగా కట్ చేసి వేసుకోండి. తొందరగా మనకు మెదిగిపోతదనమాట. అలాగే సరిపడా కారం కూడా వేసుకోండి. కారం అంటే కొంతమంది బాగా స్పైసీగా తింటారు. కొంతమంది స్పైసీనెస్ తక్కువగా తింటారు కాబట్టి కారం కూడా చూసుకొని వేసుకోండి. ఇలా కారం కూడా వేసిన తర్వాత మిక్సీ జార్‌లో వేసి వీటన్నిటిని కూడా మెత్తగా గ్రైండ్ చేయాలి. మనం వాటర్ యాడ్ చేయకుండా ముందు ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మొత్తం కూడా మంచిగా మెదిగిపోయిన తర్వాత ఇప్పుడు అందులో వాటర్ వేసి మొత్తం కూడా మంచి పేస్ట్ లాగా చేసుకోవాలి. ఈ మసాలా పేస్ట్‌ని మనం రుబ్బి మనం మూత ఎప్పుడైతే తీసామో మిక్సీ జార్ మూత మంచి స్మెల్ వస్తదండి. అసలకి ఆ వాసనకే సగం కడుపు నిండిపోతది. ఎప్పుడెప్పుడు కూర వండుకొని తినాలిరా అనిపిస్తదనమాట. అంత మంచి స్మెల్ వస్తది ఈ మసాలా అనేది. అసలకి ఆ మసాలా మనం మంచి స్మెల్ వచ్చినప్పుడే తెలిసిపోతది మన కూర ఎంత రుచిగా ఉంటదో. ఈ మసాలాను ప్రిపేర్ చేసే దాంట్లోనే ఉంటదండి సగము. ఇలా మొత్తం ప్రిపేర్ చేసుకున్న మసాలాని పక్కకు పెట్టుకోవాలి. చూస్తున్నారుగా ఎంత మంచిగా మెదిగిపోయిందో. ఇలా మెత్తగా మెదిగిపోయిన తర్వాతనే మనం మంచిగా పక్కకు పెట్టుకోవాలండి. ఇలా మసాలా అంతా కూడా మనం చిక్కగా రుబ్బుకోవాలండి. మరీ వాటర్‌గా రుబ్బుకోవద్దు, మరీ గట్టిగా రుబ్బుకోవద్దు. ఇలా రుబ్బుకుంటే సరిపోతది. ఇలా ప్రిపేర్ చేసుకున్న మసాలాని పక్కన పెట్టుకొని ఇప్పుడు మెయిన్ ప్రాసెస్‌లోకి వెళ్ళిపోదాం. అందుకోసం గ్యాస్ మీద బౌల్ పెట్టుకోండి. దాంట్లో ఒక 4 స్పూన్స్ ఆయిల్ వేయండి. ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేయండి. అవి కూడా ఆయిల్‌లో మంచిగా ఫ్రై అయ్యేటప్పుడు అందులోనే మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. నేనైతే ఆనియన్స్ అనేవి ఒక మీడియం సైజ్ 2 ఆనియన్స్ తీసుకొని ఇలా కట్ చేసి వేసుకున్నానండి. పచ్చిమిర్చి ఏమో ఒక 2 పచ్చిమిర్చిని ఇలా కట్ చేసి వేసుకున్నాను. ఇలా ఆనియన్స్, పచ్చిమిర్చి వేసిన తర్వాత బాగా కలుపుకోండి. అలా కలపడం వల్ల ఇవన్నీ కూడా ఆయిల్‌లో మంచిగా ఫ్రై అయిపోతాయన్నమాట. ఇలా మనకు మంచిగా ఫ్రై అయిపోతేనే మనకి ఈ కర్రీ అనేది కూడా మంచి టేస్ట్‌గా ఉంటది. అలా ఫ్రై అయ్యేటప్పుడు అందులో పసుపు కూడా యాడ్ చేయండి. ఒక స్పూన్ పసుపు వేసుకుంటే సరిపోతది. అది కూడా చిన్న స్పూన్ వేసుకోండి. ఇలా పసుపు కూడా వేసిన తర్వాత మంచిగా కలుపుకోండి. చూస్తున్నారుగా పసుపు వేయడం వల్ల మంచి కలర్ వచ్చేసింది మనకు ఆనియన్స్, పచ్చిమిర్చి అనేవి. ఇలా మనకు ఆయిల్‌లో ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై అయ్యేటట్టు ఫ్రై చేసుకోవాలి. ఇలా కలపకపోతే ఏమవుతదంటే కింది ఆనియన్స్ ఏమో మంచిగా ఫ్రై అయిపోతాయి. పై ఏమో పచ్చిగా ఉంటాయి. అలా ఉంటే అస్సలు బాగోదు కదా! కొన్ని పచ్చిగా ఉండి కొన్ని ఫ్రై అయిపోతే అందుకోసమే మనకు అన్నీ కూడా ఈవెన్ మంచిగా ఫ్రై అయ్యాలంటే ఇలా కలుపుకుంటూ అన్నీ ఫ్రై చేసుకోండి.
అలా ఫ్రై అయ్యేటప్పుడు అందులోనే కట్ చేసి పెట్టుకున్న టమాటాలు వేసుకోండి. టమాటాలు కూడా ఒక 3, 4 టమాటాలని మంచిగా బాగా పండిన టమాటాలని ఇలా కట్ చేసి వేసుకోండి. ఇలా టమాటా ముక్కలు కూడా వేసిన తర్వాత మనం బాగా కలుపుకోవాలి. ఆయిల్‌లో ఈ టమాటా ముక్కలన్నీ కూడా మంచిగా కలిసేటట్టు కలుపుకుంటే టమాటా అనేది ఆయిల్‌లో తొందరగా మగ్గిపోతదనమాట. ఇలా మంచిగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక 5 మినిట్స్ వదిలేయండి. 5 మినిట్స్ తర్వాత చూస్తే మన టమాటాలు అనేవి ఆయిల్‌లో ఎంత బాగా మగ్గిపోయాయో చూస్తున్నారుగా. ఇలా స్పూన్‌తోని టమాటాలు మంచిగా స్మాష్ చేసుకుంటూ కలుపుకోండి. టమాటా అనేది ఇలా బాగా ఉడికిన తర్వాతనే మనం నెక్స్ట్ ప్రాసెస్‌లోకి వెళ్ళిపోవాలి. టమాటా అనేది మంచిగా బాగా ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా ఉంది కదండీ! ఆ మసాలా అంతా తీసుకొచ్చి ఈ మన టమాటా గ్రేవీలో వేసుకోవాలి. చూస్తున్నారుగా మసాలా అనేది ఇలా మనం చిక్కగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా! ఆ మసాలా అంతా కూడా ఇలా ఆయిల్‌లో వేసిన తర్వాత మనం మంచిగా కలుపుకోవాలి. ఆయిల్ అంతా కూడా ఈ మసాలాకు మంచిగా పట్టేటట్టు కలుపుకోవాలండి. అలాగే ఈ టమాటాలు, ఆయిలు, ఈ మసాలా అంతా కూడా మంచిగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకుంటేనే మనకు మంచి టేస్ట్‌గా ఉంటది ఈ మసాలా అనేది. చూస్తున్నారుగా ఎంత మంచిగా కలుపుకుంటే అంత మంచిగా కలిసిపోతదనమాట. ఆ మసాలా అంతా కూడా మంచిగా కలుపుకున్న తర్వాత దీంట్లో కొన్ని వాటర్ యాడ్ చేసుకోండి. ఆ వాటర్ కూడా మనం మసాలా వేసిన తర్వాత ఆ మిక్సీ జార్‌లో మొత్తం మసాలా ఉంటది కదా! అందులోని కొంచెం వాటర్ వేసి ఆ మిక్సీ జార్‌ని మంచిగా కడుక్కొని అదే వాటర్ వేసుకోండి. ఆ వాటర్ కూడా వేసిన తర్వాత మంచిగా కలుపుకోండి. కలుపుకుంటే మొత్తం కూడా మంచిగా చిక్కగా మంచిగా కలిసిపోతదనమాట. మసాలా చూస్తున్నారుగా ఎంత యమ్మీగా మనకు రెడీ అయిపోయిందో. మసాలా గ్రేవీని అంతా కూడా మంచిగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక 5 మినిట్స్ మనం ఉడకనివ్వాలండి. అలా ఉడకనివ్వడం వల్ల మసాలా గ్రేవీ మొత్తం కూడా మంచిగా ఉడికిపోయి దానిపైన ఆయిల్ అంతా కూడా ఇలా పైకొచ్చేస్తది. ఇలా ఆయిల్ అంతా కూడా పైకొచ్చేసిందంటే మసాలా గ్రేవీ అనేది మంచిగా ఉడికిపోయినట్టే. మూత తీయగానే మంచి స్మెల్ వస్తదండి. అబ్బబ్బబ్బా! ఆ స్మెల్‌కు ఇప్పుడే ఈ మసాలా గ్రేవీని అన్నంలో పెట్టుకొని తినేయాలిరా అనిపిస్తదనమాట. అంత మంచి స్మెల్ వస్తది. ఇలా మసాలా గ్రేవీ అంతా కూడా మంచిగా ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు మళ్ళా ఒకసారి కలుపుకోండి. చూస్తున్నారుగా ఎంత యమ్మీగా ఉందో అసలకి చూస్తుంటే ఇప్పుడే నోట్లో నీళ్ళు రావట్లే. అంత యమ్మీగా ఉంది కదా మసాలా గ్రేవీ అనేది. ఇలా మొత్తం మసాలా గ్రేవీని రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం అందులో చిక్కుడుగాయ ముక్కలన్నీ కూడా వేసుకోవాలి. మనం ముందుగానే చిక్కుడుగాయలన్నిటిని కూడా వాష్ చేసి పెట్టుకున్నాం కాబట్టి ఇప్పుడు ఆ వాష్ చేసుకున్న చిక్కుడుగాయ ముక్కలన్నీ కూడా ఇందులో వేసుకోండి. చిక్కుడుగాయ ముక్కలన్నీ కూడా వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలండి. ఈ మసాలా గ్రేవీ అంతా కూడా మన చిక్కుడుగాయ ముక్కలకు మంచిగా పట్టేటట్టు కలుపుకోవాలి. అలా కలుపుకోవడం వల్ల మసాలా గ్రేవీ అంతా కూడా చిక్కుడుగాయ ముక్కలకు మంచిగా పట్టేసి కూర అనేది మస్తు రుచిగా ఉంటదనమాట. అందుకోసమే బాగా కలుపుకోండి. ఆ మసాలా గ్రేవీ అంతా కూడా చిక్కుడుగాయ ముక్కలకు పట్టేట్టు మనం ఎంత బాగా కలుపుకుంటే ఈ కూర అనేది అంత రుచిగా ఉంటది. అందుకోసమే బాగా కలుపుకోండి. అలా కలుపుకునేటప్పుడు మీకు ఒక డౌట్ రావచ్చు. చిక్కుడుగాయలు ఉడకలేదు, ఈ గ్రేవీలో చిక్కుడుగాయ ముక్కలు ఎలా ఉడుకుతాయి అని చెప్పి. ఇప్పుడు మనం చేయాల్సిన పని ఏందంటే ఇప్పుడు అందులో వాటర్ యాడ్ చేయాలండి. వాటర్ యాడ్ చేయడం వల్ల చిక్కుడుకాయ ముక్కలు అనేవి మంచిగా ఉడికిపోతాయి. ఆ మసాలా గ్రేవీ మొత్తం కూడా చిక్కుడుకాయ ముక్కలకు మంచిగా పట్టేస్తాయి అన్నమాట. వాటర్ కూడా పెద్ద గ్లాస్‌తోని 2 గ్లాసుల వాటర్ యాడ్ చేయండి. అలా వాటర్ అనేది మనం ఎక్కువగా వేయడం వల్ల ఆ వాటర్‌లో మంచిగా చిక్కుడుకాయ ముక్కలు ఉడకడంతో పాటు ఆ గ్రేవీ అదేనండి మసాలా గ్రేవీ మొత్తం ఫ్లేవర్ మొత్తం కూడా చిక్కుడుకాయ ముక్కలకు మంచిగా పట్టేస్తదనమాట.
అందుకోసమే మనం వాటర్ అనేది కొన్ని ఎక్కువనే వేసుకోవాలి. పెద్ద గ్లాస్‌తోనైతే నేను 2 గ్లాసులు వాటర్ వేసాను. వాటర్ వేసిన తర్వాత బాగా కలపండి. ఇప్పుడు కలిపేటప్పుడు మీకు ఇది చూస్తే మాత్రం ఇది సాంబార్ లెక్కనే అనిపిస్తుంది కదా! ఇలా సాంబార్‌లాగా ఉన్న మన కర్రీని మనం మసాలా గ్రేవీ కర్రీలాగా మనం తయారవ్వాలంటే ఇదంతా మంచిగా ఉడకాలి కదా! అందుకోసం ఇలా సాంబార్‌లా మనం కలుపుకున్న తర్వాత ఇప్పుడు దానిపైన మూత పెట్టి మంచిగా ఉడకనివ్వాలి. గ్యాస్ అనేది మీడియం ఫ్లేమ్‌లో పెట్టి ఒక 10 మినిట్స్ వదిలేయండి. 10 మినిట్స్ తర్వాత మూత తీసి చూసారనుకోండి, మసాలా గ్రేవీ కర్రీ అనేది మంచిగా చిక్కగా రెడీ అయిపోయింది. ఫస్ట్ సాంబార్‌లాగా ఉన్న మన కర్రీ మంచిగా చిక్కగా గ్రేవీలాగా ఎంత బాగా రెడీ అయిపోయిందో కదా! ఇలా చిక్కగా ఉన్నప్పుడు మీకు ఇలా ఉంటే సరిపోతుంది. ఇంకా లేకపోతే కొంచెం ఇంకా చిక్కగా కావాలనుకుంటునేమో ఇంకా కొద్దిగా ఒక 5 మినిట్స్ ఉడకనివ్వండి. ఇలా మనం మంచిగా కలుపుకోవడం వల్ల మొత్తం కూడా మంచిగా ముక్కలనేవి అదే మన చిక్కుడుకాయ ముక్కలనేవి కూడా మంచిగా కలిసిపోయి మంచిగా ఉడికిపోతాయనమాట. ఇలా మనం మంచిగా కలుపుకున్న తర్వాత మనం ఒక 5 మినిట్స్ మళ్ళీ మగ్గనిచ్చామనుకోండి, గ్రేవీ అనేది కొంచెం చిక్కగా అయితది. అలాగే ఆయిల్ అంతా కూడా పైకొచ్చేస్తది. ఆ కూరలోని ఆయిల్ అంతా కూడా పైకొచ్చేసిందంటే మనకు యమ్మీ యమ్మీగా మసాలా చిక్కుడుకాయ గ్రేవీ కర్రీ అనేది రెడీ అయిపోయినట్టే. 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే ఎంతో yummy and tasty masala gravy, అదేనండి చిక్కుడుకాయ మసాలా గ్రేవీ కర్రీ అనేది రెడీ అయిపోయింది. అబ్బబ్బబ్బా! చూస్తేనే నోట్లో నీళ్ళు వచ్చేసినాయండి. ఎప్పుడెప్పుడు అన్నం పెట్టుకొని అందులో ఈ మసాలా చిక్కుడుకాయ గ్రేవీ కర్రీ పెట్టుకొని తినాలిరా బాబు అనిపిస్తుంది. ఒక్క స్పూన్ మంచిగా ఈ గ్రేవీ పెట్టుకొని అందులోనే ఈ చిక్కుడుకాయ ముక్కలు వేసుకొని అన్నాన్ని మంచిగా కలుపుకుంటూ అబ్బబ్బా! ఆస్వాదించుకుంటూ మరి తినేయొచ్చండి. మీకొక విషయం చెప్పాలి. ఇలా మూత తీస్తుంటే అబ్బా! ఎంత మంచి స్మెల్ వచ్చేస్తుందండి. ఇల్లంతా కూడా గుమగుమలాడే స్మెల్ వస్తుంది. అసలుకి ఇంట్లో వాళ్ళు ఎప్పుడెప్పుడు అన్నం పెట్టి ఈ కూర పెట్టి పెడతారా అని చెప్పి ఎదురు చూస్తారు. ఎందుకంటే అంత మంచి స్మెల్ వస్తుందన్నమాట. అసలకి ఆ స్మెల్‌కే సగం కడుపు నిండిపోతదండి. అంత టేస్ట్‌గా ఉంటది మరి ఈ కూర. కంపల్సరీ ట్రై చేయండి. మన ఇంట్లో చిక్కుడుకాయలు కొన్నన్నే ఉన్నప్పుడు ఇలా మసాలా గ్రేవీ కర్రీ వండుకొని తిని చూడండి. మంచిగా మనకు కూర మంచిగా ఎక్కువగా ఉంటది. అలాగే రుచిగా కూడా ఉంటది. కంపల్సరీ ట్రై చేయండి. అలాగే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి మరి.